Hi friends, praise Lord. నేను ఇప్పుడు అనుదిన ప్రార్థనకు పోబోయే ముందు ఒక పాట పాడుకొని ప్రార్థనలోకి వెళ్తా ప్రతిరోజు. అందుకని ఈరోజు మీకు పా పాట వినిపించి నేను ప్రార్థనలోకి వెళ్దామని ఒక నిర్ణయం తీసుకున్నా. ఓకేనా? పరమున ప్రభువా వరముల నడుగా నే వెదకి తిని నీ పాదములనే, నే వెదకి తిని నీ పాదములనే. పరమున ప్రభువా ధనధాన్యములు సర్వ సంపదలు సర్వసుఖములు నే కోరలేదు. ధనధాన్యములు సర్వ సంపదలు సర్వసుఖములు నే కోరలేదు. నీ ప్రేమ నీ కరుణ నీ కృపయే చాలు. నీ ప్రేమ నీ కరుణ నీ కృపయే చాలు. ఇవిగాక మరినేమి నే అడుగలేదు. ఇవిగాక మరినేమి మరి కోరలేదు. పరమున ప్రభువా వరముల నడుగా నే వెదకి తిని నీ పాదములనే, నే వెదకి తిని నీ పాదములనే. ఇలలో నానా యాత్రను ముగిసి పరలోకములో నే చేరువేళ. ఇలలో నానా యాత్రను ముగిసి పరలోకములో నే చేరువేళ. నీ ప్రేమ నీ కరుణ నీ కృపయే చాలు. నీ ప్రేమ నీ కరుణ నీ కృపయే చాలు. ఫ్రెండ్స్, ఇంతవరకే పాడాను. వచ్చిన ఉంది కానీ నేను బుక్ చూస్తే అంతా పాడతా, కానీ బుక్ లేదని రెండు శరణాలు పాడా. వచ్చినాలు ఏమనుకోబాకండి, రెండు శరణాలు పాడి వదిలేస్తున్నా. నా అనుదిన ప్రార్థనలోకి వెళ్దామని మీకు వినిపిస్తున్న ఈ పాట.
ఓకేనా? పాట గుర్తు వస్తుంది కానీ రాటల్లా, అదే ఎలా ఏంటి అని ఆలోచిస్తున్నా. ఏమనుకోకండి ఫ్రెండ్స్, మర్చిపోయాను. ఓకేనా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని మొదటగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అందరికి ప్రైజ్ లార్డ్. బలమైన దుర్గము మన యేసయ్య. ఏ పాపాలు చేసినా క్షమించే దేవుడు మన యేసయ్య. ఏమేం పాపాలంటే ఇంకా చేయబాకండి. నరహత్య, దొంగిలించటం, వ్యభిచరించటం, అబద్ధాలు ఆడటం, ఇవి చేయకండి. ఒకవేళ ఏమైనా ఇంట్లో టీవీలో నేను అల్లరితో కూడిన ఆటపాటలు చూస్తే చూశారు, అట్లాంటివి క్షమిస్తాడు. అబద్ధ మాటలు మాట్లాడొద్దు, దొంగతనాలు చేయొద్దు, వ్యభిచరించొద్దు, త్రాగుబోతులు, పేకాట ఆడేవాళ్ళు వీళ్ళందరూ పరలోక రాజ్యం చేరరు అని ఎఫెసీ పత్రికలో రాశాడు. అవన్నీ తెలిసి కూడా ఆడతానే ఉంటారు, తాగుతూనే ఉంటారు. అయినా కానీ ఇక మానవులు కదా, ఇక లోకంలో చేస్తానే ఉంటారు, చేయకూడదు కానీ కానీ చేస్తూనే ఉంటారు. ఇక వాళ్ళ కర్మ వాళ్ళు, మన కర్మ మనం అనుకున్నట్టు మనమైతే చేయకూడదు. ఇళ్ళల్లో టీవీలు ఉంటున్నాయి కాబట్టి టీవీ టీవీలు చూస్తున్నాం. మా మేనత్త అనేది చిన్నప్పుడు, ఇళ్లల్లో టీవీ చూడొచ్చు కానీ థియేటర్లో చూడకూడదు సినిమాలు, థియేటర్లో గుమ్మాల కాడే దెయ్యాలు ఉంటాయి అనేది. మేము చిన్నప్పుడు తెగ సినిమాలకి వెళ్తుంటే, ఏయ్ సినిమాలకి చూడకూడదే, థియేటర్ల గుమ్మాల్లో దెయ్యాలు ఉంటాయి అనేది. కానీ ఇప్పుడు ఇంట్లోకి దెయ్యాలు తెచ్చుకున్నాం. టీవీ టీవీ అనే ఇంట్లోకి తెచ్చిపెట్టుకొని రోజు చూస్తున్నాం. దీన్ని దెయ్యం అంటారు ఎవరు, న్యూస్కి సీరియల్కి అంటారు. సీరియల్ కూడా ఒక పెద్ద జబ్బు. నేను ఒక ఒకటి పోస్ట్ చేశాను కదా సీరియల్ టాపిక్ మీద, అది కూడా పెద్ద బ్యాడ్ హ్యాబిట్సే. ఇవన్నీ మనుషులకి కొంచెం తృప్తినిచ్చేయని చూస్తారు. సాయంత్రానికి దేవుని పశ్చాత్తాపంతో అడిగితే మన యేసయ్య కరుణిస్తాడు. ఎవరితోనైనా తగాదాడినా పొద్దున్నే తగాదాడితే పొద్దున్న పూట సూర్యుడు అస్తమిస్తాడు కదా, సాయంత్రం దిగిపోయేలోపు వాళ్ళని పలకరించుకోవాలి. వాళ్ళతో వాళ్ళతో మంచిగా ఉండాలా, దేవునికి క్షమాపణ ఇచ్చుకోవాలా. అలా ఉండండి మీరు, ఓకేనా? పగలు పెంచుకోవద్దు. దేవుని బిడ్డలమి ప్రేమ అభిమానాలతో ఉండాలి అందరితో. పగ పెంచుకొని నేను లైఫ్లో పలకను, జిందగీలో పలకను, నేను సచ్చిందాకా పలకను, శవదాలు తీస్తారు ఒక్కొక్కళ్ళు. శవదాలు తీయొద్దు. మనము మర్చిపోయే గుణాన్ని పెంచుకోవాలి మన మనసులో. ఈరోజు అనుకుంటున్నాం, రేపు మర్చిపోతాం. దేవుని ముందు ప్రభు నన్ను కాపాడు, కనికరించని మనం ఎట్ట అంటామో అలా ప్రభు అని నా అమ్మ మేము తగాదాడని, అన్యాయంగా తగాదాడు ఉంటే నన్ను క్షమించు ప్రభు అని అడగాలి, అంతే. ఏ ఏసై మన ఏసై గొప్పవాడు, ఓకేనా? నేను ఇప్పుడు నాలుగు ప్రార్థనలోకి నేను వెళ్తున్నా ఫ్రెండ్స్. అందరూ ప్రైజ్ లార్డ్.